అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి జనవరిలో రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండబోతున్నా ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ముందుగా గ్రహ సంచారం అనేది ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభంలో గురువు, కన్యలో కేతు, మీనంలో రాహు, రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం, శని శుక్రులు కుంభరాశిలోను, కుజుడు కర్కాటకంలో సంచారం చేస్తాడు. ఈ సంచారం చేసేటప్పుడు ఏ విధంగా ఉండబోతున్నాయి అని మనం చూస్తే మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా గురువు వల్ల మిశ్రమ ఫలితం జరుగుతుంది. అంటే గురువు వల్ల అతి చెడ్డ కాదు, అతి మంచి కాదు. అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా వస్తుంది, ఆర్థిక పరంగా నిలదొక్కుంటారు, ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది, ప్రయాణాలు చేస్తూ ఉంటారు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, కొంత ఆందోళన భరితంగా కూడా ఉంటారు, మానసికంగా ఆందోళన ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ వస్తున్నా కూడా దానికి దానికి కొంత సరిపోయని విషయం అనేది జరుగుతుంటుంది జనవరి మాసంలో. ఉద్యో రవి బుధుడు యొక్క బలం వల్ల కుంభ మకర రాశిలోకి రవి బుధుడు యొక్క సంచారం అనేది ద్వితీయార్థంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో వీళ్ళకి బాగుంటుంది. అంటే మొదటి పదిహేను రోజుల కంటే కూడా రెండోసారి అంటే పదహారో తారీఖు నుంచి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. జనవరి పదహారు నుంచి అంటే ఆఫ్టర్ ఫెస్టివల్ ఆఫ్టర్ ఫెస్టివల్ నుంచి చాలా బాగుంటుంది వీళ్ళకి. ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా విస్తరణ చేస్తుంటారు, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రతిదానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైతే గమ్యానికి చేరాలో ఆ గమ్యానికి దిశానిర్దేశం చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్, ఒక రూపొందించుకొని ముందుకు వెళ్ళటం అనేది ఖాయం. కానీ ఆరోగ్యాన్ని కూడా కొంత దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యపరంగా కూడా జన్మంలో రాహు ఉండటం వల్ల ఆరోగ్యపరంగా శనివత్ రాహు అంటారు. జన్మంలో రాహు ఉంటే కూడా కొంత ఆలోచనలు, మానసికంగా ఆందోళన, భయము, ఆ భయంతో పాటు కొంత డబ్బులు ఖర్చు కావటం ఇలాంటివి జరుగుతుంటాయి. డబ్బులు వస్తూ ఉంటే కొంత ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ వృధా అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అవుతుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అసలు విషయాలు ఖర్చు అవుతుంటుంది. సరే, సహజంగా twenty five percent thirty percent ఖర్చు కాకుండా ఏ మనిషి ఉండడు. ప్రతి నెల రెండు లక్షలు సంపాదించి మూడు లక్షలు సంపాదించేవాడు ఎంతో కొంత సంవత్సరానికి ముప్పై ఆరు లక్షలు తీసుకెళ్ళి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనో యూనియన్ బ్యాంక్లోనో వేయడుగా.
పోస్ట్ ఆఫీసులోనో ఎక్కడొక్కడ వాడు ఖర్చు కాకుండా ఉండవుగా. సహజంగా రొటీన్గా ఖర్చు అవుతుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు అన్ని రాశుల వాళ్ళు కూడా. దాని యొక్క దోషాన్ని పరిహారం చేసుకుని ముందుకెళ్తే చాలు. రాశి ఫలాల వాళ్ళందరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రం సపోర్ట్ చేస్తుంటాయి. ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళే బర్త్ చార్ట్. పైన ఆకులు వస్తుంటాయి రైన్ సీజన్లో, వింటర్ సీజన్లో వస్తాయి, సమ్మర్ సీజన్లో ఊడిపోతాయి. అలానే గ్రహాలు నెలపాటు ఉంటాయి. ఒక రాశిలో ఒక నెల బాగుంటుంది, ఇంకో నెల బాగుంటుంది. సహజసిద్ధంగా జరిగేవి ఇవన్నీ కూడా. ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎందుకు గురువుగారు రాశి ఫలాలు చెప్పటం మరి అటు ఇటు అయిపోతున్నాయి కదా అనేవాళ్ళు కూడా ఉంటారు. మన వాళ్ళు మామూలు జనాలు కాదు, జనాలకు ఆన్సర్ క్వశ్చన్ రెండు నా దగ్గర. ఆ విత్ ఇన్ మినిటే చాలు మనం చనిపోవటానికి, బతకటానికి. అంటే మనం తీసుకునే నిర్ణయం అనేది విత్ ఇన్ సెకండ్స్లో ఉంటుంది. ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి పెళ్లి సంబంధానికి వెళ్తాడు, దన్నమని తొందరగా ఖాయం చేసుకొని రావటం కాదు, ఆ విత్ ఇన్ మినిట్లోనే సంబంధం ఖాయం చేసుకున్న తర్వాత గొడవలు ప్రారంభమవుతాయి. సంబంధం వద్దంటే వాళ్ళ పెద్దవాళ్ళని తీసుకుని పంచాయతీ చేస్తుంటారు. మా అమ్మాయిని మోసం చేసే, మా అబ్బాయిని మోసం చేసి, లేకపోతే వేరే సంబంధం వచ్చింది, ఇందాక ఫోన్లో వచ్చింది. నాలుక అనేది ఎటు పడితే అటు తిరుగుతుంది కదా, ఎన్ని వంకర్లైన తిరుగుతుంది నాలుక. అందువల్ల అందువల్లే భగవంతుడు ఆ నాలుకను అలా పెట్టాడు ఇటు ఇటు తిరగటానికి కారణం. అందువల్ల వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి సంబంధాల విషయంలో కూడా మీన రాశి వాళ్ళు జాగ్రత్త ఉండాలి. పన్నెండవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల నిశ్చితార్థాల దగ్గరికి వచ్చినట్టు వచ్చి ఆగిపోవటం, పెళ్లి సంబంధంలో గొడవలు, తగాదలు ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటివి జరగకుండా ఉండాలంటే జనవరి నెలలో ఏ సంబంధము చూడొద్దండి. పెళ్ళిళ్ళ జోలికి వెళ్ళకూడదు, పెళ్ళిళ్ళ వైపు వెళ్ళకూడదు. వెళితే ఇబ్బందులు కలిగిన వాతావరణం ఎక్కువ వస్తుంది. శుక్రుడు బాగాలేదు కాబట్టి పన్నెండవ స్థానం శని ఉండటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అయితే ఇబ్బందులు కలిగినా కూడా వీళ్ళకి ఇబ్బందులు కలిగినా వాళ్ళ లక్ష్యంలో వాళ్ళు ముందుకు వెళ్తారు. లక్ష్యంలో ముందుకు వెళ్ళటమే కాదు, ఫైనాన్షియల్ పరంగా పొజిషన్స్ బాగుంటాయి, ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రతిదానిలో కూడా వాళ్ళు ముందంజలో ఉండే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతిదానికి కూడా ఒక క్యాలిక్యులేట్ ఉంటుంది, ఆ క్యాలిక్యులేట్లో వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఇబ్బందికరమైన వాతావరణం ఏం కాదు. ప్రతిదానిలో కూడా ఆచితూచి అడుగు వేయచ్చు, ప్రతి విషయంలో కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ముందుకు వెళ్ళచ్చు. బట్ రవి బుధుల యొక్క సంచారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ సమస్యలు తీరిపోయి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇబ్బందికరమైన వాతావరణం ఏం కాదు. బట్ ఆరోగ్యాన్ని హెల్త్ పరంగా ఉండే విషయాల్లో, అలానే పెళ్లి సంబంధాల విషయాల్లో కానీ జాగ్రత్త ఉండాలి. పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, భూ వివాదాలకి జోలికి వెళ్ళకూడదు. అంటే ఇల్లు కొనకూడదు, భూములు కొనకూడదు, పెళ్ళిళ్ళ వరకు వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా జనవరి నెలలో ఆపేసుకోవాలి. జాగ్రత్తగా ఉద్యోగం చేసుకుంటూ, వ్యాపారం చేసుకుంటూ కొత్త వస్తువులు కొనుగోలు చేయకూడదు. అలానే బట్టలు కొనుగోలు చేయొచ్చు, సెల్స్ సెల్ ఫోన్లు కొనుగోలు చేయొచ్చు. మన వాళ్ళకి సెల్ ఫోన్ లేకపోతే నిద్రపోదు కదా. సెల్లులు వారానికో పది రోజులకో మార్చేవాళ్ళు పదహారు వేలు ఇరవై వేలు పెట్టేవాళ్ళు ఉంటారు కదా. మనకు ఆరోగ్యానికి ట్యాబ్లెట్లు వాడరు కానీ ఇవి మటుకు బాగా వాడుతుంటారు కదా. ఇలాంటి వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు మీ ఇష్టం వచ్చినట్టు. ఈ ఇలాంటి విషయాల్లో ఆరోగ్య పట్ల మటుకు శ్రద్ధ పెట్టాలి. పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల కూడా కొంత వివాదాలు రాకుండా, ఆర్గ్యుమెంట్స్ రాకుండా, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కోర్టుతోటి వీళ్ళతోటి గవర్నమెంట్తో సంబంధ విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. గవర్నమెంట్తో కూడా సంబంధంతో కూడా కొంచెం చిన్న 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 డిస్ప్యూట్స్ వస్తాయి. ఆ డిస్ప్యూట్స్ రాకుండా చూసుకోవాలి. డిస్ప్యూట్స్ వచ్చినాయంటే కొద్దిగా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కాబట్టి జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే సరిపోతుంది.
గురుగారు, ఈ మాసంలో మీనరాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు?
వీళ్ళు తప్పకుండా పరిహారాలు చేసుకోవాల్సింది గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేసుకోవాలి. శని బాగలేదు కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. అలానే వీలైతే ఆరోగ్యపరంగా శివుడికి రుద్రాభిషేకం చేయాలి. అలాగా నువ్వులతోటి తత్పురుషాయుధే మహాదేవాయ ధీమే తన్నో రుద్రప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఏదైనా ఒక శైవక్షేత్రాన్ని దర్శనం చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడి యొక్క నమస్కారం అంటే సూర్య ఆరాధన. అలానే ఆదిత్యాయుద్ధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాలు చక్కగా చదువుకోవటం వల్ల, సూర్యుడి యొక్క ఆరాధన వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ నియమాలు పాటిస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది.
జనవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.